అందరికీ నమస్కారం అండి. మనిషికి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించినట్లయితే కొన్ని సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాంటి కొన్ని విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేవగానే ముందుగా చూసేది ఫోన్ అని చెప్పేసేయచ్చు. కానీ పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచి అరచేతిలో చూసుకోవాలి. మన చేతిలో లక్ష్మీదేవి కొలువుంటుంది కాబట్టి లేవగానే మన అరచేతిలో చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. ఇలా చేయటం వలన జీవితంలో అదృష్టము మన వెన్నంటే ఉంటుంది. మనము నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. తెల్లవారి మెలకువ రాగానే హరిహరి అంటూ పదకొండు సార్లు అరచేతిలో చూసుకోవాలి. లేదా మన ఇష్టదైవాన్నైనా చూసుకోవచ్చు. నిద్రలేచిన తర్వాత మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లిలాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్నాను, కాపాడు తల్లి అని భూమాతను కోరుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఉదయము సాయంత్రము తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. దీని వలన సకల కోరికలు నెరవేరుతాయి. పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు వైపు తిరిగి పళ్ళు తోముకోకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్తంతా బయటపడేసి వంటగది శుభ్రం చేసుకొని పడుకోవాలి. అలాగే పొద్దున్నే లేవగానే ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి దేవుడికి నమస్కరించి అప్పుడు పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు ఇష్టమైతే భక్తి పాటలు, స్తోత్రాలు పెట్టుకొని వంట చేయాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో వారందరికీ మనశ్శాంతి, అదృష్టము కలిసి వస్తుంది. ఇలా చేసిన వంట తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. బొట్టులేని ఆడపిల్లను పొద్దున్నే అస్సలు చూడకూడదు. అలాగే జుట్టు విరగబోసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకొని ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఉదయం నిద్రలేవగానే ఈ నియమాలన్నీ పాటించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.